హనుమయ్య నా పేరు. ఊరు పప్కాపురం, ఏటూరునాగారం మండలం, ములుగు జిల్లా. ఈ యూట్యూబ్లో ఈ సీడు అనేది చూశాను, నాకు నచ్చింది, తెచ్చాను. ఆ గింజలు తెచ్చి నేను మొలకేసుకున్నాను. మొలక శాతం బాగుంది. ఏర్లు కూడా మంచిగా కుచ్చులు కుచ్చులు వచ్చింది. మొక్కలు మిగులుతాయి కానీ తగలయి. చెట్టు మంచిగా గుబురుగా వచ్చిందండి. చెట్టు కింది నుంచి మంచిగా బుట్ట చేసుకొని కొమ్మలు దగ్గర దగ్గర గిన్నెలు దగ్గర దగ్గర మంచి కాపుగా వచ్చింది. కాయ కూడా బాగుంది. ఇది ఎవరైనా వేసుకోవచ్చు సీడు. నా చేనులో ఏరుకుళ్ళు, కొమ్మకుళ్ళు, సావుడు అవన్నీ పోయినాయి, ఏం లేదు. మంచిగా క్లియర్గా చక్కగా ఉంది. మళ్ళీ ఇంతవరకు అయితే ఇత్తనానికి రాలేదు, పూతల పురుగు రాలేదు, బాగుంది. ఒక టెప్ వచ్చిందండి, ఇప్పుడు మళ్ళీ ఒక టెప్ వస్తుంది. ఇంకా పైన చిగురుంది, పూత పింద ఉంది. నాలుగో టిప్పు వచ్చే అవకాశం ఉంది. ఏ మందు కొట్టినా తీసుకుంటుంది. ఆ కంపెనీ నుంచి ఫోన్లు కూడా వస్తాయండి. తోట ఎట్లుంది, ఏముంది, బాగుందా, ఏం తెగులు, ఎట్లా మా చెప్తారు. మాకు ఫోటోలు పంపంటారు, నేను ఫోటోలు కూడా పంపిస్తాను. తోట పూట మొక్క వేయంగా, నారు పోయంగా, పీకినప్పుడు ఏర్లు ఎట్టున్నాయన్నీ పంపించాను. పూత బాగున్నదండి. చిన్న పూత వచ్చినట్టు పిండి అవుతుంది. కాయ కింద నుంచి పై దాకా కాయ ఒక సైదే ఉంది. ఇత్తనం నాకైతే బాగుంది. కాతల పూతల పెరుగుట్ల నాణ్యానికి కూడా ఇంతకు ముందు వేసిన విత్తనానికన్నా ఇత్తనం నాకు బాగా నచ్చింది. ఇంతకుముందు నేను వేరే రకాలు వేసాను, దానికన్నా ఈ రకము పెట్టిన మొక్క పెట్టినట్టు తక్కింది. ఏపుకు మంచి గోత వచ్చింది, కాపు వచ్చింది, పూత వచ్చింది, బాగుంది. తాలుగా ఏం లేదండి, తాలుగా ఏం లేదు అసలు. వర్షాలు ఎక్కువైనా తట్టుకుంది. వాళ్ళ నీళ్లు ఏమన్నా తేడా వచ్చి వెనక ముందైనా కూడా తట్టుకుంది. నేను 10 ఏళ్ళ నుంచి కాదు 20 ఏళ్ళ నుంచి కూడా మేము ఇక్కడ వ్యవసాయం చేస్తున్నాం. కానీ ఈ ఏరియాలో ఈ విత్తనం ఇంతవరకు నేను చూడలేదు. మంచి సైజు ఉన్నది, కాయ బాగుంది. సత్తి తేజ ఎకరం వేసాను. ఈ కాపు చూసి నాకు సంతోషమైంది. ఎకరంలో 40-45 క్వింటాలు వచ్చే నమ్మకం ధర ఉంది. విత్తనం బాగుంది, ఎవరైనా వేసుకోవచ్చు, తీసుకోవచ్చు.
Swastik Teja.